షార్ట్ టాప్ అయితే వస్తుందండి. మొత్తం కూడా హై కాలర్ నెక్, క్వాలిటీ వైజ్ గా అయితే చాలా బాగుంటది. స్లీవ్స్ కంతా కూడా 3/4 వరకు కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. హార్ట్ డిజైన్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది కదా హార్ట్ డిజైన్ మూమెంట్ లో. కాంబినేషన్స్ కావాలి అనుకునే వాళ్ళకి చూడొచ్చు. ఇక్కడ మనకి నెక్ దగ్గర మాత్రం ఇట్లా 4 బటన్స్ అయితే హైలైట్ చేశారు. టాప్ కి మొత్తం కూడా 2 సైడ్స్ కూడా ఇట్లా ఫ్లవర్ ప్రింట్ అయితే హైలైట్ చేశారు. టాప్ అంతా కూడా చూసుకుంటే మీకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ లో ఉంటుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఈ విధంగా జరీ అండ్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే మీకు డిజిటల్ ప్రింట్ లో బటర్ఫ్లై ప్రింట్ అయితే ఇచ్చేసారండి. మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా చూసుకుంటే neat thread and sequence work అయితే హైలైట్ చేశారు చూడండి. వీనెక్ ఇచ్చి మొత్తం కూడా కర్దాన్ అండ్ పాల్ వర్క్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా బీట్ వర్క్ అండి. థ్రెడ్ ఉంది, సీక్వెన్స్ ఉంది అండ్ మంచిగా మల్టీ కలర్ మీకు యోక్ పార్ట్ దగ్గర అంతా చక్కగా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చి అండ్ ఇదంతా వర్క్ మీరు గమనించినట్టయితే హ్యాండ్ వర్క్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి 2 పీస్ సెట్ అండ్ అలాగే 3 పీస్ సెట్ కానీ మీకు రెడీమేడ్స్ కలెక్షన్స్ లో కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అంటే టాప్స్ ఉంటుంది, 3 పీస్ సెట్ ఉంటుంది, కార్డ్ సెట్స్ ఉంటాయి, రెడీమేడ్స్ కలెక్షన్, కిడ్స్ నుంచి ఈవెన్ బిగ్ సైజెస్ వాళ్ళకి కావాలి అనుకుంటే కూడా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే మీకు ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలండి. సింగిల్స్ అనేవి అవైలబుల్ గా లేవు. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది అనమాట. Store JVR complex 2nd floor లో మనకి పటేల్ మార్కెట్ లో స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈవెన్ వీళ్ళకి ఏంటంటే 2 సెక్షన్స్ ఉంటాయి అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ గా మీకు 3 పీస్ సెట్ లో కలెక్షన్స్ ఉంటుంది. అండ్ సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మీకు టాప్స్ అండ్ రెడీమేడ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారండి. కాకపోతే ఆన్లైన్ డెలివరీ మాత్రం మినిమం 5,000 to 10,000 rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. అని కూడా సెట్ వైజ్ గా తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఈవెన్ రెడీమేడ్స్ కలెక్షన్స్ లో కావాలి అనుకున్నా అందులో మీకు సైజెస్ మిక్స్ వస్తుంది. 3 పీస్ సెట్ కాబట్టి మనకి M to XXL combo set వస్తుంది అనమాట. ఈవెన్ దాంట్లో కలర్ చాయిసెస్, డిజైన్స్, వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో అన్ని కూడా ట్రెండీ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. కార్డ్ సెట్స్ అయితే మీకు 210 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. అండ్ అలాగే 3 పీస్ సెట్ అయితే మీకు 330 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. విత్ ప్రైజెస్ తో పాటు వీడియోలో కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు 210 రూపీస్ నుంచే కార్డ్ సెట్స్ అయితే స్టార్ట్ అయిపోతాయని చెప్పాను కదా. ఇది మీకు షార్ట్ టాప్ అయితే వస్తుందండి. మొత్తం కూడా హై కాలర్ నెక్ వస్తుంది. ఇది కంప్లీట్ గా మీకు కాటన్ బేస్ లో అయితే ఉంటది. టాప్ అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, ఇదే డిజైన్ లో అయితే ఉంటుంది. M to XXL combo set అయితే వస్తుందండి. సో ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలి. ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 210 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్, డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
లేదంటే మాకు ఇంకా కొంచెం ప్రీమియంలో కావాలి అనుకున్న వాళ్ళు రేయాన్ కాటన్ అయితే చూసుకోవచ్చు. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా కాలర్ నెక్ టాప్ అయితే వస్తుంది. అండ్ ఈ విధంగా మీకు బటన్స్ ఉంటాయి, 3/4 స్లీవ్స్ కూడా ఉంటుంది. ఇందులో మీకు బాటమ్ కూడా చూసుకుంటే మీకు డిఫరెంట్ ప్రింట్ వచ్చి అండ్ మీకు ఫ్లేర్ ఇదంతా కూడా ఫ్రీ సైజ్ ఉంటుందండి. బాటమ్ కూడా చూసుకుంటే ఇది కూడా షార్ట్ టాప్ వచ్చి వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. M to XXL combo set అయితే వస్తుందండి. ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 295 రూపీస్ పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ ప్రింట్స్లో కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. సో వైట్ కాంబినేషన్ మీద అంటే ఖాదీ కాటన్ సో అట్లా అంటారు కదా, సో ఆ కాంబినేషన్ మీద డిజిటల్ ప్రింట్స్ అనేవి ఇప్పుడు బాగా చాలా క్లాస్గా మంచి సేలింగ్ కూడా ఫాస్ట్ మూవింగ్ సేల్ చేస్తున్నారు. స్లీవ్స్ కంతా కూడా 3/4 వరకు కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది, కాలర్ నెక్ ఉంటుంది. అండ్ మనకి షాప్ టాప్ మొత్తం కూడా బటన్స్ ఉండి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బాటమ్ కూడా చూసుకుంటే సేమ్ అదే కాంబినేషన్లో వస్తుందండి ఈ విధంగా. అండ్ ఇది కూడా వచ్చేసరికి అయితే మీకు 395 రూపీస్ పడుతుంది. M to XXL అయితే మీకు ఈ విధంగా సెట్ సెట్ తీసుకోవాలి. అండ్ మీరు ఈజీగా దీన్ని రీసేల్ వచ్చేసరికి 700 to 750 వరకు రీసేలింగ్ కూడా ఈజీగా ఫాస్ట్గా సేల్ చేసేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ మీకు డిజిటల్ ప్రింట్లోనే మీకు ఇంకొక వేరే డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను చూడండి. అంటే చాలామంది అడుగుతారు కదా మాకు ఈవెన్ బిగ్ సైజెస్ కావాలి, జంబో సైజెస్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చు. ఇది కూడా విత్ లైనింగ్ ఐటమ్స్ అయితే ఉంటుందండి. కింద ఇక్కడ వచ్చేసరికి అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉండి పైన 3 బటన్స్ అయితే ఇచ్చేసారు, ఫ్యాన్సీ బటన్స్. ఇది కూడా 3/4 స్లీవ్స్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, ఇదే కలర్ చాయిస్ అండ్ ఇదే డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో ఉంటుందండి. అండ్ ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 375 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా వెరైటీస్ మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కార్డ్ సెట్స్లోనే చాలామంది లాంగ్ లెంత్గా కూడా అడుగుతున్నారు కదా, దాంతో మంచి హార్ట్ డిజైన్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది కదా హార్ట్ డిజైన్ మూమెంట్లో మీకు విత్ 2 ఫ్రంట్ పాకెట్స్తో పాటు మీకు డిజైన్ అయితే కార్డ్ సెట్లో చూడొచ్చు. ఇది కూడా హై కాలర్ నెక్ వచ్చేస్తుంది, కంప్లీట్గా 3/4 స్లీవ్స్ అయితే ఉంటుంది, స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా చూసుకుంటే ఇదే ఫ్యాబ్రిక్లో పింక్ కలర్లో మీకు ఈ విధంగా ప్లెయిన్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ అయితే మీకు వచ్చేసరికి ఇదే 525 రూపీస్ అయితే పడుతుందండి, 525 రూపాయలు పడుతుంది. M to XXL combo set అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఈ విధంగా కాటన్లోనే లాంగ్ లెంత్లో కూడా డిజిటల్ ప్రింట్స్ కాంబినేషన్స్ కావాలి అనుకునే వాళ్ళకి చూడొచ్చండి. అన్ని కూడా హై కాలర్ నెక్స్ అండ్ మనకి 3/4 స్లీవ్స్, చాలా క్లాసీ కలెక్షన్స్ అండి. ఆఫీస్ వేర్గా కానీ, జాబ్ పర్పస్ వాళ్ళకి కానీ, డైలీ యూస్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి చాలా బెస్ట్ ఉంటుంది కలెక్షన్స్. ఇది కూడా ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 330 రూపీస్ పడుతుంది లాంగ్ లెంత్లో. ఇంకా మీకు కార్డ్ సెట్స్లో వెరైటీస్ చూసుకుంటే చాలా లాట్ ఆఫ్ మల్టిపుల్ మోడల్స్ అయితే ఉన్నాయి. కాకపోతే అన్నీ మనం వన్ వీడియోలో చూడలేం కాబట్టి కొన్ని మాత్రం కలెక్షన్స్ అనేవి శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇంకా మీరు డిజైన్స్ వెరైటీస్ కావాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్లో మీకు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను స్ట్రైట్ కట్లో అండి. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే 330 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
అండ్ మనకి రేయాన్ టైపు మనకి టాప్ వస్తుందండి. హెవీ క్వాలిటీలో ఉంటుంది. కానీ ఇక్కడ మనకి నెక్ దగ్గర మాత్రం ఇట్లా 4 బటన్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ 3/4 స్లీవ్స్ వస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ 2 సైడ్స్ కూడా ఈ విధంగా ప్రింట్ వస్తుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట బాటమ్కి. అండ్ దుప్పటా చూసుకుంటే కాటన్ దుప్పటా వస్తుందండి. ఈ విధంగా 2.5 మీటర్ కాటన్ దుప్పటా అయితే వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి M to XXL combo set తీసుకోవాలి కాబట్టి ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 330 రూపీస్. ఈ విధంగా M, L, XL, XXL ఈ విధంగా 4 సైజెస్ కలిపి కాంబో సెట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే ఇది కూడా కంప్లీట్గా మీకు కాటన్ బేస్లో ఉంటుందండి. స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది. ఇందులో ఏంటంటే టాప్కి మొత్తం కూడా 2 సైడ్స్ కూడా ఇట్లా ఫ్లవర్ ప్రింట్ అయితే హైలైట్ చేస్తారు. అండ్ నెక్ దగ్గర వచ్చేసరికి ఈ విధంగా వీ నెక్ ఇచ్చి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో అయితే హైలైట్ చేశారనమాట. 3/4 స్లీవ్స్ వస్తుంది. అండ్ క్వాలిటీ వైజ్గా చూసుకున్నా మీకు చాలా బెస్ట్ క్వాలిటీ. ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 360 రూపీస్ పడుతుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్లో వస్తుందండి. కొంచెం ఇట్లా బాందీ ప్రింట్ బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా 2.5 మీటర్ కాటన్ దుపట్టా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది దుపట్టా కూడా చూడండి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. కానీ M to XXL ఈ విధంగా కాంబో సెట్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే కొంచెం కాటన్లోనే వర్క్ కాంబినేషన్స్ కావాలి అనుకునే వాళ్ళకి మీకు ఫ్రాక్ మోడల్లో వచ్చేస్తుందండి. మొత్తం కూడా ఈ విధంగా వస్తుందన్నమాట. టాప్ అంతా కూడా చూసుకుంటే మీకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్లో ఉంటుంది. అండ్ స్లీవ్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా 3/4 స్లీవ్స్ వచ్చి ఇట్లా మీకు నెట్టెడ్ అండి, సాఫ్ట్ నెట్టెడ్ మీద వర్క్ వస్తుందన్నమాట. అండ్ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా నెట్ మీద మీకు వర్క్ వచ్చేస్తుంది. మొత్తం డిజైన్ ఇదంతా కూడా చూడొచ్చు. ఫ్లవర్ కానీ మిర్రర్ వర్క్ కానీ డిజైన్ వస్తుంది. సేమ్ ఇదే నెట్ని మనకి కింద టాప్లో కూడా దామన్ లాగా అయితే హైలైట్ చేస్తారు. టాప్ మొత్తం అయితే ఈ విధంగా ఉంటుందండి. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి మీకు మలై కాటన్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్లో ఉంటుందండి. బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా వచ్చేసరికి 2.5 మీటర్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట. దుపట్టా కూడా వర్క్ వస్తుంది లేస్ లాగా. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ కావాలనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇదైతే ప్రైస్ మీకు జస్ట్ ఓన్లీ 495 రూపీస్ పడుతుంది ఇంత heavy size collection. And next చూసుకోవాలి అనుకుంటే మీకు ఇది కూడా వచ్చేసరికి ఫ్రాక్ మోడల్లోనే కొంచెం 2 టోన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, హెవీ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నా అండి. హ్యాపీగా మీకు రఫ్ అండ్ టఫ్ అయితే యూస్ చేయొచ్చు. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఈ విధంగా జరీ అండ్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. 3/4 స్లీవ్స్ వస్తాయి. కింద టాప్లో కూడా ఇక్కడ మనకి దామన్లో కూడా చూసుకుంటే ఈ విధంగా బోర్డర్ లాగా లేస్ అయితే హైలైట్ చేస్తారు. అండ్ దీనికి కూడా బోటం చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. బోటంకి కూడా చిన్న లేస్ ఇచ్చేసారనమాట. దుప్పటా చూసుకుంటే మీకు డిజిటల్ ప్రింట్ దుప్పటా వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసరికి మీకు 525 రూపీస్ పడుతుంది. ఇందులో ఏంటంటే సింగిల్ సైజ్ అండి, కలర్ ఆప్షన్స్ ఇచ్చారు. ఎక్సెల్ కావాలనుకున్న వాళ్ళు ఎక్సెల్ సైజెస్లో మీకు ఇట్లా సెట్ తీసుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ కావాలనుకున్న డబుల్ ఎక్సెల్లో ఇట్లా మీరు సెట్ అయితే తీసుకోవచ్చు. 525 రూపీస్ అయితే పడుతుంది జస్ట్ కాస్ట్ అయితే.
నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు స్ట్రైట్ కట్లోనే ఇంకొక హెవీ బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే మీకు డిజిటల్ ప్రింట్లో బటర్ఫ్లై ప్రింట్ అయితే ఇచ్చేసారండి. మొత్తం సీక్వెన్స్ వస్తుంది అనమాట, లైన్స్, చిన్న గోటాపత్తి లేస్ అయితే ఇచ్చేసారు. 3/4 స్లీవ్స్. అండ్ మనకి క్వాలిటీ చూసుకున్నా మీకు హెవీ క్వాలిటీ ఉంటుందండి. టాప్ బాటమ్ కూడా సేమ్ ఇదే క్వాలిటీలో వచ్చేస్తుంది. దీనికి చెప్పాలి అంటే దుప్పటా హైలైట్ అని చెప్పాలి, ఎందుకంటే మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ మీద ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ వచ్చేసింది చూసారా. అండ్ మంచిగా ఫ్యాన్సీ టజల్స్ కూడా అయితే ఇచ్చేసారు దుప్పటాకి. ఇది ప్రైస్ అయితే మీకు 595 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు సెట్ వైజ్గా తీసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే మీకు లో కాస్ట్లో మంచి బ్యూటిఫుల్ హెవీ వర్క్ డ్రెస్ అయితే చూపించేస్తున్నాను. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. స్ట్రైట్ కట్ వీనెక్ వస్తుందండి కంప్లీట్లీ. ఇట్లా మిర్రర్ వర్క్ ఇచ్చి మొత్తం కూడా పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారనమాట హెవీగా. అండ్ బాటమ్ కూడా చూసుకుంటే ఈ విధంగా ప్లెయిన్ బాటమ్ వచ్చి విత్ లైనింగ్ ఉంటుంది. దుప్పటా చూసుకుంటే ఫ్యాన్సీ దుప్పటా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ విత్ జరీ బుటాస్తో ఈ విధంగా దుప్పటా అయితే హైలైట్ చేస్తారు. ప్రైస్ అయితే 495 రూపీస్ పడుతుంది. ఇంత heavy size party wear 3 piece set. And next వచ్చేసరికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే ఫ్రాక్ మోడల్ స్టైల్లో చూపిస్తున్నా అండి. ఇక్కడ మనకి 3/4 స్లీవ్స్ వచ్చి హెవీగా కలెక్షన్ అయితే కనిపిస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా చూసుకుంటే neat thread and sequence work అయితే హైలైట్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. చిన్న లేస్ ఇచ్చేసారండి హ్యాండ్స్ కానీ మనకి టాప్ లో కూడా ఫ్రాక్ మోడల్ వచ్చింది కాబట్టి దామన్లో కూడా చిన్న లేస్ తో హైలైట్ ఇచ్చారు. ఏమైనా చిన్న సైజ్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా ఈ విధంగా 2 డోరీస్ ఉన్నాయి, నాట్ చేసేసుకోవచ్చు. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. దీనికి దుప్పటా మాత్రం ఫ్యాన్సీ దుప్పటా వస్తుందండి. ఈ విధంగా 2 షేడెడ్ ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 475 రూపీస్ అండి. 475 రూపాయల్లోనే ఇట్లా M to XXL combo set అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్లో చూపిస్తున్నాను. మంచి డార్క్ వైన్లోనే మీకు అంతా కూడా మీకు అంతా హ్యాండ్ వర్క్ వస్తుందండి. యోగపాటి దగ్గర చూసుకున్నారా, మంచి వీనెక్ ఇచ్చి మొత్తం కూడా కర్దాన్ అండ్ పాల్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. దీనికి కూడా మీకు బాటమ్ చూసుకుంటే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండ్ దుపట్టా మాత్రం మీకు డిజిటల్ ప్రింట్ ఫ్యాన్సీ దుపట్టా వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది దుపట్టా. సో ఇది ప్రైస్ వచ్చేసరికి 725 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్ చాయిస్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఓన్లీ 725 రూపీస్ అండి కేవలం. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు లైట్ లావెండర్ షేడ్లో కూడా ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ కాంబినేషన్లో. అది కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నా అండి. ఇది మొత్తం చూసారా, మొత్తం కూడా బీట్ వర్క్ అండి. హ్యాపీగా మీకు బీట్ అండ్ కర్దానా వర్క్ వచ్చేసింది. సేమ్ మనకి టాప్ కలర్లోనే బీట్ వర్క్ కూడా ఇచ్చి మంచి హ్యాండ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. ఈ విధంగా మీకు విత్ లైనింగ్స్ ఉంటుందండి ప్రతి టాప్కి కూడా. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి కూడా దుప్పటా అయితే డిజిటల్ ప్రింట్ ఫ్యాన్సీ దుప్పటా అయితే ఇచ్చేసారండి. కాంబినేషన్ అయితే చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో దుప్పటా మాత్రం. ఇది కూడా M to XXL మీకు ఈ విధంగా కాంబో సెట్ వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 725 రూపీస్ అండి. 725 రూపాయలు అయితే పడుతుంది. సో 725 రూపీస్ పడుతుంది. M to XXL combo set అయితే తీసుకోవాలి. నెక్స్ట్ చూస్తున్నారు కదా ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ మీద మీకు హైలైట్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. టాప్ మొత్తం వర్క్ వచ్చేసిందండి. థ్రెడ్ ఉంది, సీక్వెన్స్ ఉంది అండ్ మంచిగా మల్టీ కలర్ ఇక్కడ వర్క్ అయితే ఇచ్చేసారు యోగపాడు దగ్గర. సేమ్ ఇదే వర్క్ మనకి టాప్లో కూడా దామన్లో ఇచ్చేసారు విత్ లైనింగ్ ఐటమ్స్ అండి. చాలా చాలా బాగుంటుంది. దుప్పటా కూడా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి అయితే ఈ విధంగా బాందీ దుప్పటా మల్టీ కలర్లో ఈ విధంగా వస్తుంది దుప్పటా వచ్చేసరికి. అండ్ ప్రైస్ అయితే ఓన్లీ 675 రూపీస్ పడుతుంది. M to XXL combo set అయితే తీసుకోవాలి ఈ విధంగా. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా మంచి క్రేజీ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. మొత్తం పర్ల్ వర్క్ ఇచ్చేసారు అండ్ మనకి కాంట్రాస్ట్గా చక్కగా not work ఇచ్చారండి. ఏదైతే not work ఇచ్చారో మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు కదా టాప్ అంతా. Not work ఇచ్చిన థ్రెడ్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చేసారు. దుప్పటా కూడా మీకు contrast digital print with Banarasi బుట్టి దుప్పటా వచ్చేస్తుంది. ఈ విధంగా కాంబినేషన్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 725 రూపీస్ అండి. లుక్ కూడా అయితే మీకు ఈ విధంగా లుక్ ఉంటుంది కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇది మనకి షిమ్మర్ అంటారు కదా, షిమ్మర్ డ్రెస్సెస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. మంచి టిష్యూ షిమ్మర్, అది కూడా హెవీ వర్క్తో మీకు మిర్రర్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ ఉంది, మొత్తం హ్యాండ్ వర్క్ అంతా కూడా చాలా హెవీగా ఇచ్చారండి. బాటమ్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇందులో మీకు దుప్పటా వచ్చేసరికి కూడా డిజిటల్ ప్రింట్ దుప్పటా ఈ విధంగా కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. అండ్ మీకు ప్రైస్ అయితే 750 రూపీస్ పడుతుంది. కేవలం M to XXL combo set అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ చూసుకుంటే మంచిగా పర్పుల్ విత్ హెవీ వర్క్లో కూడా చూపిస్తున్నా చూడండి. ఇవంతా మీకు యోగపాటి దగ్గర అంతా చక్కగా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చి ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చేసారండి. మొత్తం కూడా చిన్న చిన్న ఇట్లా బంచెస్ లాగా స్టోన్ వర్క్ ఇచ్చేసారు. అంతేకాకుండా టాప్ అంతా కూడా ఎంబ్రాయిడరీ మీకు వర్క్ బంచెస్ అనేవి అక్కడక్కడ మీకు బుటీస్ హైలైట్ అవుతుంది. ప్లస్ మనకి దామన్లో కూడా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారండి మల్టీ కలర్లో. అండ్ బాటమ్ కూడా చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మనకి దుప్పటా కూడా చూసుకుంటే మంచి ఫ్యాన్సీ దుప్పటా, అది కూడా హెవీ వర్క్ దుప్పటా చూడండి చాలా బాగుంది కదా. ప్రైస్ అయితే మీకైతే అవైలబుల్గా ఉంది ఓన్లీ ఫర్ 825 రూపీస్లో, 825 రూపాయలు అయితే పడుతుందండి. M to XXL combo set వస్తుంది. సో నెక్స్ట్ కొంచెం టిష్యూ విత్ బెనారస్ కాంబినేషన్లో ఇప్పుడు ఇవి కూడా బాగా అడుగుతున్నారు. కొంచెం చూడ్డానికి చాలా క్లాసీగా ఉంటాయి, డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ ఉంటుంది కొంచెం డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో. అండ్ ఇదంతా వర్క్ మీరు గమనించినట్టయితే హ్యాండ్ వర్క్ సీక్వెన్స్ ఉంది అండ్ అలాగే థ్రెడ్ వర్క్ ఉంది, మీకు బీట్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ ఉంది. చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయి. ప్లస్ టాప్ మొత్తం కూడా చిన్న చిన్న అక్కడక్కడ బుటీస్ లాగా అయితే హైలైట్ చేశారు. అండ్ మీకు బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా మీకు కాంట్రాస్ట్గా ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
దుప్పటా మాత్రం మీకు డిజిటల్ ప్రింట్ విత్ బెనారసి దుప్పటా వచ్చేస్తుందండి ఈ విధంగా. ప్రైస్ అయితే ఇది మీకు ప్రైస్ పడుతుందండి జస్ట్ ఓన్లీ 795 రూపీస్ అండి. M to XXL అయితే తీసుకోవాలి. సో ఏది తీసుకున్నా ఇక్కడ మీకు బండల్ వైజ్గానే ఉంటుంది. M, L, XL, XXL ఇట్లా బండల్ వైజ్గానే ఉంటుంది. 3 పీస్ సెట్ అయితే స్టార్టింగ్ 330 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. కార్డ్ సెట్స్ అయితే జస్ట్ ఓన్లీ 210 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో ఇంకా కలెక్షన్స్ అయితే చూసినా కదా, చాలా లాట్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. కాకపోతే అన్నీ ఒకటే వీడియోలో షేర్ చేయలేం కాబట్టి కొన్ని డిజైన్స్ అనేవి మీకు వీడియోలో శాంపిల్గా షేర్ చేసాము. ఇంకా మీకు వెరైటీస్, ప్రైస్, ఇట్లా కలర్ చార్ట్ ఇట్లా డిఫరెంట్ కావాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ రెడీమేడ్స్లో కంప్లీట్గా మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలనుకుంటే అవి కూడా మీకు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయండి. మీకు ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే మినిమం మాత్రం 5,000 to 10,000 rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. నిజంగా మీ డబుల్ మార్జిన్ అన్నా కూడా 3 పీస్ సెట్లో హ్యాపీగా మీరు ప్రాఫిట్ కూడా గెయిన్ చేయొచ్చు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.